హలో హాయ్ అందరికీ. ఇది పచ్చిమిర్చితో పుదీనా చట్నీ రెసిపీ. నేను ఇంతకుముందు ఎండుమిర్చితో చేశాను. ఇదైతే పచ్చిమిర్చితో చేసి బాగుంది. యాక్చువల్గా ఇది ఎండుమిర్చితో కంటే పచ్చిమిర్చితోనే చాలా టేస్టీగా కుదిరిందండి. దీనికోసం అని చెప్పేసి పల్లీలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత చక్కగా దాంట్లోనే పుదీనా మనం ఫ్రెష్ చేసుకున్నది కూడా చక్కగా ఫ్రై చేసుకొని, వెల్లుల్లి, జీలకర్ర, మనం ఇంకా మన టేస్ట్కి సరిపడంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. సో నేను చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ అన్ని వేయాలి. చింతపండు నానబెట్టేసుకోవాలంటే కొంచెం అది కూడా పచ్చడిలో వేసి మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. సో ప్లీజ్ మీరు ఎక్స్క్యూజ్ చేయండి, నా గొంతు పట్టేసింది, కాస్త కోల్డ్ అయింది. సో దీన్ని అంతా చక్కగా మిక్సీ చేసుకున్న తర్వాత మనం ఎనీ టిఫిన్స్ రైస్లో కానీ చాలా కమ్మగా ఉందండి. నిజంగా ట్రై చేయాలి. పుదీనా పచ్చడి కామనే కదా, చూపించడం ఏముంది అని వ్లాగ్ అనుకుంటారేమో, బట్ పచ్చిమిర్చితో చాలా టేస్ట్గా ఉంది. చాలా టైప్స్గా చేసుకోవచ్చు కదండి చట్నీస్ మన స్టైల్లో. సో ఇది నా స్టైల్లో అనమాట. ప్లీజ్ నచ్చితే ఫాలో అయిపోండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.